D3 news కు స్వాగతం. అనంతపురం న్యూస్. టైప్‌రైటింగ్ పరీక్షలు పారదర్శకంగా నిర్వహణ. అనంతపురం గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో ఆంధ్రప్రదేశ్ సాంకేతిక విద్యా మండలి ఆధ్వర్యంలో టైప్‌రైటింగ్ లోయర్, హయ్యర్, జూనియర్ గ్రేడ్ పరీక్షలు శుక్రవారం పారదర్శకంగా ప్రారంభమయ్యాయి. ఈపీటీఐఎస్ఏ రీజినల్ సెక్రటరీ కె. మైమున్ బి తెలిపిన వివరాల ప్రకారం, ఈ పరీక్షలు సీసీటీవీ పర్యవేక్షణలో నిబంధనల ప్రకారం జరుగుతున్నాయని. అనంతపురం, సత్యసాయి ఉమ్మడి జిల్లాలోని విద్యార్థులు, అభ్యర్థులు భారీగా హాజరయ్యారు. శాంతియుత వాతావరణంలో పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. పరీక్షల ద్వారా అభ్యర్థులు నైపుణ్యాలు పొందే అవకాశంతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలకు అర్హత సాధించగలరని నిర్వాహకులు పేర్కొన్నారు.
Department of Technical Education, Government of Andhra Pradesh is conducting typewriting examinations for all the grades, lower, higher and high speed. And we are conducting in a smooth and efficient manner. And students and parents and principals of the typewriting institutions are well cooperating. So thank you for their cooperation. And there are no untoward incidents were registered so far. The Department of Technical Education has drafted me as observer for this institution. Thank you. Nearly 170 students are going to appear at this institution. But the important thing is, so far three batches were conducted, but in no batch, no student were absent. Thank you.
నా పేరు కే మైమున్ B, Principal of Modern College of Commerce. నేను ఆఫ్షియా మా యొక్క టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్స్ అసోసియేషన్ regional సెక్రటరీని. టుడే మాకు పాలిటెక్నిక్ కాలేజ్ అనంతపూర్లో ఎగ్జామినేషన్స్, టైప్ రైటింగ్ examinations start అయ్యాయి, జరిగినాయి. చాలా చక్కగా సీసీ కెమెరాస్ పర్యవేక్షణలో ఎలాంటి ఆటంకం లేకుండా పరీక్షలు చాలా సక్రమంగా, శిక్షణ చాలా క్రమశిక్షణగా జరిగాయి. మాకు ఇక్కడ పడిన ఎగ్జామినర్స్, వీళ్ళ ప్రిన్సిపాల్స్, మా యొక్క తోటి ప్రిన్సిపాల్స్, స్టూడెంట్స్ కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా సహకరించి ఈరోజు ఎగ్జామ్స్ మాకు టైప్ రైటింగ్ ఎగ్జామ్స్ చాలా చక్కగా జరిగాయి అనేసి చాలా హ్యాపీగా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన D3 news అధినేతకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.